నా పేరు సరళ అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. విష్ణు సహస్రనామ పారాయణ సభ్యులమండి. మేము గత నాలుగైదు సంవత్సరాల కిందనే ఈ ఆశ్రమం వచ్చాము. ఒక మూడు రేకుల షెడ్లు ఉండేనండి. ఒకటి మగవాళ్ళకి, ఒకటి ఆడవాళ్ళకి, మధ్యలో వీళ్ళందరూ భోజనాలు చేసేవాళ్ళు. ఆ రోజు వచ్చాము మేము. చిన్న వంట ఇల్లు. అసలు ఆ అప్పటికి ఇప్పటికి ఎంతో తేడా ఉంది. ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అనుకుంటాను మేము వచ్చి. అసలు వాళ్ళని చూస్తే ఎందుకు దేవుడు వాళ్ళని అట్లా పెట్టిండు అనిపించింది ఆ రోజు. కానీ ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు వాళ్ళు. రోడ్ల మీద అన్నం లేక జుట్టు పెంచుకొని తిరిగే వాళ్ళు ఇలా ఒక నీడలో ఉన్నారు. టైంకు భోజనం చేసుకుంటున్నారు, భోజనం తింటున్నారు. వాళ్ళకి అన్ని సదుపాయాలండి. మెడికల్ పరంగా కూడా వీళ్ళకు ఒక చిన్న హాల్లో డాక్టర్స్, ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, ఇద్దరు నర్సులు ఉన్నారు. నాలుగు ఫ్లోర్లు తిరిగి చూసాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక ఫ్లోర్లో అయితే అసలు మన పిల్లల కన్నా మనం అట్లా చేసుకోమేమో. నేల్స్ తీస్తున్నారండి, ప్రతి ఒక్కరిని లైన్లో కూర్చోబెట్టి గోర్లు తీస్తున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ వీళ్ళకి ఎంత కేర్ తీసుకుంటున్నారు. గట్టు శంకర్ గారు, శ్రావణి గారు ఎంత కేర్. మనము దాతలు వచ్చి ఎంతోమంది ఇస్తుండొచ్చు, నేను కాదనట్లేదు. దాన్ని వీళ్ళకు ఉపయోగించే పద్ధతి చాలా నచ్చింది. ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా కడుతున్నారు. చాలా ఆనందం అనిపించింది. ఇది కార్తీక మాసంలో ప్రాణప్రతిష్ఠ ఉన్నది. అప్పుడు అందరూ రావాలి, మేము అందరం అనుకుంటున్నాం వచ్చి ఒక వన్ మంత్ ఇక్కడ ఉంటామని. చాలా మంచిగా అనిపించిందండి. శివయ్యను ధ్యానం చేస్తూ వీళ్ళకు మంచి జరగాలని ఆ శివయ్య నీడలో వీళ్ళ ఆశ్రమం ఉండడము అది ఒక పెద్ద గొప్ప మనసుతో చేసిన పని అండి ఇది. చాలా నచ్చిందండి నాకు. అందరూ రండి, అందరూ చూడండి. శివ హోమాలు కూడా ఉన్నాయండి, బుక్ చేసుకోండి వచ్చి. చాలా మంచిగా అనిపించింది. ఈ ఆశ్రమ ఆశ్రమము పుణ్య ముందే ఇది ఒక గుడిలాగా ఉందండి. తర్వాత గుడి కడుతున్నారు ఇప్పుడు. వీళ్ళకు ఒక గుడిలాగా ఉంది, నాకు ఒక గుడిలాగా అనిపించింది. మళ్ళీ కూడా ఒక గుడి కడుతున్నాడు శంకరు. చాలా సంతోషం అండి.